కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అతి తక్కువ సమయంలోనే మాచర్ల నియోజకవర్గ రైతుల సంక్షేమానికి పెద్దపీట వేసింది. దశాబ్దాలుగా రైతులు పడుతున్న ఇబ్బందులకు చెక్ పెట్టేందుకు దృష్టి సారించింది. ఆరుగాలం కష్టించి పండించే రైతులకు చేతికందిన పంటను పొలం నుంచి తరలించాలంటే పొలం బాటలు పెనుసవాళ్లుగా మారాయి. ఈ నేపథ్యంలో నియోజకవర్గంలోని దుర్గి, రెంటచింతల మండలాలు, గురజాల నియోజకవర్గంలోని గురజాల మండల పరిధిలో దాదాపు 10 గ్రామాల రైతులు, ప్రజలు నిత్యం రాకపోకలకు వినియోగించే పొలం బాటలను పునరుద్ధరించాలని రైతులు మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి వినతుల రూపంలో ఆయన దృష్టికి తీసుకువచ్చారు. దీనిపై స్పందించిన ఎమ్మెల్యే జూలకంటి గారు రైతుల వినతులను ప్రతిపాదన రూపంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఇరిగేషన్ శాఖ మంత్రి రామానాయుడు గారుల దృష్టికి తీసుకువెళ్లారు. రైతులు పడుతున్న ఇబ్బందులను ప్రభుత్వానికి అర్థమయ్యేలా వివరించి నిధులు కేటాయించాలని కోరారు. ఈ క్రమంలోనే దుర్గి, గురజాల, రెంటచింతల మండల గ్రామాలను కలుపుకుంటూ పోవు ప్రధాన పొలం బాటలను యుద్ధ ప్రాతిపదికన నిర్మించాలన్న రైతన్నల అనాదిగా ఉన్న డిమాండ్లు కార్యరూపం దాల్చాయి. ఈ మేరకు అడిగొప్పుల గ్రామం NSP canal వద్ద నుంచి శ్యామరాజపురం వద్దనున్న బుగ్గవాగు క్రస్ట్ గేట్ల బ్రిడ్జి మీదుగా ధర్మవరం తారు రోడ్డు వరకు 7 కిలోమీటర్లు, అలానే బుగ్గవాగు ఇరువైపులా 3 కిలోమీటర్ల వరకు ఉన్న మొత్తం 10 కిలోమీటర్ల పొలం బాటలను నూతనంగా తీర్చిదిద్దేందుకు అడుగులు పడ్డాయి. దాదాపు 10 కిలోమీటర్ల మేరకు ఉండి అత్యంత దారుణంగా మారి రైతులను, ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్న రోడ్లకు పరిష్కారం చూపిస్తూ అతి తక్కువ సమయంలోనే రైతుల కోసం నూతన గ్రావెల్ రోడ్లను తీర్చిదిద్దింది కూటమి ప్రభుత్వం. గత వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్లుగా ఈ సమస్యను గాలికి వదిలేసి రైతులను నానా ఇబ్బందులకు గురిచేసింది. మాచర్ల నియోజకవర్గ ఎమ్మెల్యేగా జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు విజయం సాధించిన నాటి నుంచే రైతు సంక్షేమానికి అభివృద్ధి బాటలు వేశారు. అడిగొప్పుల, మాడుగుల, ధర్మవరం, శ్యామరాజుపురం, మంచికల్లు గ్రామాలను కలుపుతూ పోవు ప్రధాన పొలం బాటను యుద్ధ ప్రాతిపదికన క్వాలిటీ మెటలతో నూతన రోడ్లను నిర్మించి అనాదిగా ఉన్న పొలం బాటల సమస్యలకు పరిష్కారం చూపారు. రైతుల కష్టాలను ఎరిగిన రైతు బిడ్డగా బ్రహ్మారెడ్డి గారు ఈ సమస్యను ఇంత త్వరగా పరిష్కరిస్తారని తాము అనుకోలేదని గత ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని గుర్తు చేసుకుంటూ ఈ ప్రాంత రైతులు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు బ్రహ్మారెడ్డి గారి కృషికి హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ఎమ్మెల్యే గారు అయిన జూలకంటి బ్రహ్మారెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, మా పరిస్థితి ఇదండి, మాకు ఇట్లా రోడ్లు అధ్వానంగా ఉన్నాయి, మాకు చాలా ఇబ్బందిగా ఉన్నది, కనీసం అరకలు పోవాలన్నా మనుషులు నడవాలన్నా ఇబ్బందిగా ఉన్నది, కంప చెట్లు బాగా దట్టంగా పెరిగిపోయాయి, పొలంలో పండిన పంటను తీసుకురావాలన్నా ట్రాక్టర్ వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు, రమ్మన్నా రావట్లేదు, మాకు ఎద్దుల బండ్ల మీద తోలకు రావాలన్నా ఇబ్బందిగా ఉంది. ఈ బాధలన్నీ మేము ఆయన దగ్గరికి, మా ఎమ్మెల్యే గారు అయిన జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి దగ్గరికి వెళ్ళి చెప్పుకోగానే ఆయన ఎమ్మటే మా మీద దయ ఉంచి ఈ వచ్చి ఆయన చూసి ఈ అధ్వానాన్ని నేను బాగు చేస్తాను అని ఎమ్మటే మాకు ఈ రోడ్లు శాంక్షన్ చేసి శుభ్రంగా రోడ్లన్నీ పోశారు. ఈ విధంగా చేసినందుకు మా ఎమ్మెల్యే గారికి, కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు.
15-20 సంవత్సరాల నుంచి గుంతలు పడి ఉన్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చినాక మేము అడిగిన దానికి సహకరించి వాళ్ళు మొత్తం రోడ్డు అంతా పోశారు. ధాన్యం తీసుకెళ్ళటానికైనా కొంచెం రోడ్లు బాగున్నాయి. ఇప్పుడు ఇబ్బందులు లేకుండా బైకులు కానీ కార్లు కానీ ఒక తట్టు నుంచి ఒక ఊరు నుంచి ఒక ఊరు వెళ్ళటానికి బాగుంది. అడిగొప్పల గ్రామం నుంచి మాడుగోలకి, శ్యామరాజపురం, ఇటు ధర్మారం వాళ్ళు కానీ వెళ్ళటానికి బాగుంది. పొలంలో పండించుకున్న పంట కూడా ఇంతకుముందు ఇబ్బంది పడ్డాము. ఒక్కో రోజు చేలలోనే పెట్టుకున్నాం బండ్లు పోక. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చి మా మొర ఆలకించి శుభ్రంగా కాలువకట్ట మొత్తం పోశారు. మేము పండించుకున్న పంటని ఇంటికి పోవటానికైనా కూలీలను చేర్చడానికైనా ఇంతకుముందు చాలా బాధలు పడ్డాం. ఇప్పుడు చాలా మాకు ఈజీగా ఉంది.
ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి దగ్గరికి రైతు అనే వ్యక్తి ఎవరైనా పలాని సమస్య ఉంది అని పోతే ఆయన ఒక రైతు బిడ్డ కాబట్టి దానిని త్వరితగతిన పూర్తి చేసి రైతులందరికీ సమస్య తీసుకెళ్ళటం వరకే మన బాధ్యత. సమస్య అక్కడికి వెళ్ళిందంటే ఆ సమస్య మనది కాదు, బ్రహ్మారెడ్డి గారు నాది అనుకొని ఏ పనినైనా త్వరితగతిన పూర్తి చేస్తున్న ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మన రాష్ట్ర మంత్రివర్యులు లోకేష్ గారికి, ఈ కూటమి ప్రభుత్వ నాయకులందరికీ మరొక్కసారి మా రైతుల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి.
దాదాపు 10 గ్రామాల రైతులకు మేలు జరిగేలా నూతన పొలం బాటలను నిర్మించి రైతు బాంధవుడిగా మారాడు ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారు అని నేడు రైతన్నలు కొనియాడుతున్నారు. నాడు పొలం బాటలకు విసిగి వేసారిన ఆ గ్రామాల రైతులు నేడు అదే బాటల గుండా నిత్యం పరుగులు పెడుతున్న వ్యవసాయ పనులను చూసి వారి మోహాల్లో వెల్లువిరుస్తున్న ఆనందం వర్ణించలేనిదనే చెప్పాలి.